Praise lord, హల్లెలూయా. దేవుడి నామానికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. పరిశుద్ధుడు సర్వశక్తిమంతుడు మనకు తోడుగా ఉండును గాక. ఆయన కృప నిరంతరము కూడా మనతో ఉండును గాక. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుచున్న మాట యెహోషువ గ్రంథంలో నుంచి ఒకటవ అధ్యాయము ఆరవ వచనము. నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యంగా నుండుము, వారికిచ్చెదనని నేను వారి పితరులతో ప్రమాణం చేసిన ఈ దేశమును నిశ్చయంగా నీవు ఈ ప్రజల స్వాధీనం చేసెదవు. ఆమేన్, హల్లెలూయా. చూడండి, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను అని చెప్తున్నాడు దేవుడు. ఎందుకని చెప్తున్నాడంటే అది దేవుడు ఇజ్రాయేల్ పితరులకి ఆయన చేసిన ప్రమాణము. ఎందుకంటే వాగ్దాన భూమి, ప్రామిస్ లాండ్. ఈ ప్రామిస్ లాండ్ దేవుడు మరి అబ్రహాముకి, మరి ఇస్సాకుకి, యాకోబుకి ఏ రీతిగా అయితే వాగ్దానం చేసి ఉన్నాడో, మరి ఆ ప్రామిస్ ల్యాండ్కి వెళ్ళుటకు మరి ఇజ్రాయేల్ జనాంగము మరి వెలుచున్నప్పుడు ఎన్నో ఇరుకులు, ఇబ్బందులు మరి వారికి వచ్చినను దేవుడు ఏమంటున్నాడు? నిన్ను విడువను, నిన్ను ఎడబాయను అంటున్నాడు. మరి చూడండి, అదే రీతిగా ఈరోజు అనేక మంది మరి దేవుని యొక్క రక్షణ పొందుకున్నాం. మరి అనేక మంది దేవుని యొక్క రక్షణలో ఉండి పరిశుద్ధ జీవితాన్ని జీవిస్తున్నప్పుడు మనము పరలోక రాజ్యానికి వెళ్ళుటకు ఎన్నో శ్రమలు వస్తున్నాయి. మరి ఈ లోకంలో మరి అంతే కదా, మనం చేరుకోవాల్సిన ప్రామిస్ ల్యాండ్ ఒకటి ఉన్నది, మనం చేరుకోవాల్సిన ప్రామిస్ రాజ్యం ఒకటి ఉన్నది, మనం వెళ్ళవలసినది మరి గమ్యస్థానం అంటే ముగింపు ఒకటి ఉన్నది, అంటే ఫుల్ స్టాప్ అదొకటి ఉన్నది. ఆ రాజ్యానికి వెళ్ళేంత వరకు, ఆ పరిశుద్ధుల పట్టణానికి వెళ్ళేంత వరకు దేవుడు అంటున్నాడు, నిన్ను విడవను, నిన్ను ఎడబాయను అంటున్నాడు. నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండమంటున్నాడు. ఎందుకంటే మనం వెళ్ళవలసినది రాజ్యము నిజంగా ఎంతో ప్రాముఖ్యమైన రాజ్యం అది. అక్కడికి అక్కడ నిత్యము సంతోషం ఉండును గనుక ఈ లోకంలో వచ్చే చిన్న చిన్న బాధలకి, ప్రాబ్లమ్స్కి మనము బాధపడకూడదు. ఎందుకంటే మనకి వాగ్దానం చేసిన వాడు మనకి నమ్మదగిన వాడు కదా, మనకి తోడుగా ఉన్నాడు కదా. అందుకని ఈ లోకంలో మరి వస్తున్న శ్రమలకి, ఇబ్బందులకి మరి ఇటువైపు చూడకుండా పరలోకం వైపు, సియోను వైపు చూసుకుంటూ మన ప్రయాణం సాగించాలి. ఎందుకంటే మన నివాస స్థలం అది కదా. ఇప్పుడు ఏదైనా ఒక ప్రాంతానికి వెళ్ళామండి, ఏదైనా జర్నీకి వెళ్ళారు, ఆ జర్నీలో ఏదైనా ట్రబుల్ చాగిపోయారు. మరి ఏం చేస్తారు మీరు? ట్రబుల్ చాగిపోయినప్పుడు కొంతసేపు వెయిట్ చేసి మళ్ళీ ఆ ప్రాబ్లం అంతా సాల్వ్ అయిన తర్వాత మళ్ళీ మీ ప్రయాణం సాగిస్తారు. మరి ఇక్కడ కూడా అంతే, మనం ఈ జీవితంలో లోకంలో ఉన్నప్పుడు ప్రాబ్లం వచ్చినప్పుడు కొంచెము చూసుకుని ఆ ప్రాబ్లం అంతా క్లియర్ అయినాక మళ్ళీ మనము జర్నీ సాగిస్తూ ఉండాలి.
ఈ మార్గంలో మనం పరిశుద్ధత మనం కాపాడుకుంటూ, దేవుని యందు మన నమ్మిక ఉంచి, ఆయన ప్రార్థనకి చేసుకుంటూ, ఆయన వాక్యం వింటూ, ఆయనకు విధేయతగా ఉండి ఈ మార్గంలో మనం ప్రయాణిస్తూ ఉండాలి. ఎందుకంటే మనకు వాగ్దానం చేసిన వాడు మనకు తోడుగా ఉన్నాడు కాబట్టి. ఈ ఉదయకాల సమయంలో దేవుడు ఈ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు, సర్వశక్తిమంతుడు, సర్వాధికారి రాజా, నీకే వందనములు. దేవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. అవునయ్యా, మమ్మల్ని విడు విడవని దేవుడు నీవేనయ్యా. మమ్మల్ని ఎడబాయని వాడు నీవేనయ్యా నా పరమ తండ్రి యేసయ్య. అయ్యా నా పరమ తండ్రి యేసయ్య, తండ్రి, మా కొరకు నువ్వు సిద్ధపరిచిన రాజ్యాన్ని బట్టి, ఆ ప్రామిస్ ల్యాండ్ని బట్టి నా పరమ తండ్రి మీకే స్తోత్రములు. అయ్యా నా పరమ తండ్రి యేసయ్య, మేము వెలిచిన మార్గంలో ఎన్ని ఇరుకులు ఇబ్బందులు వచ్చినను అయ్యా మీరు మాకు తోడుగా ఉన్న ఉండి విశ్వాసంతో మేము వెళ్ళుటకు కృపని భాగ్యాన్ని మాకు దయచేయండి. ఈ ఉదయకాల సమయంలో దీనుల్ని అల్పుల్ని జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి అయ్యా. ప్రతి ఒక్కరికి తోడుగా మీరుండండి. రాజా వందనం, దేవానికే స్తోత్రం చెల్లిస్తున్నామయ్యా. నిన్న నేడు ఏకరీతిగా ఉన్న తండ్రి మీ నామానికి స్తుతి ఘనత మహిమ ప్రభావం కలుగును గాక. అదే రీతిగా నా పరమ తండ్రి యేసయ్య, దాసుని దాసులను కూడా జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించమని నజరేయుడు సర్వశక్తిమంతుడు దేవుడి నామంలోనే, కృపగల తండ్రి నామంలోనే ఈ ప్రార్థనంతా ఎక్కువ అడిగి వేడుకుంటున్నాం నా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.